Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్ల గురించి కొత్త ఇన్ఫర్మేషన్లతో వచ్చేసాం. మరి లేట్ చేయకుండా ఆ వివరాలేంటో తెలుసుకుందామా? 20 రూపాయల నోట్పై 786786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల లక్ష. కొత్త 500 రూపాయల నోట్పై 786 సిరీస్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,50,000. కొత్త 2000 రూపాయల నోటుపై 786 సిరీస్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,50,000 రూపాయలు. నోట్పై 786786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,20,000. 10 రూపాయల నోట్పై 786 సిరీస్ సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 1,10,000. పాత ఒక రేర్ నోట్ ద్వారా 85,000 దాకా ఉండవచ్చు. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు వెల 5 లక్షలు. ఇప్పుడు కాయిన్స్ గురించి తెలుసుకుందాం. 1970లో రిలీజ్ అయిన 1 రూపాయి కాయిన్పై గోధుమ గడ్డి డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 3,80,000. 1990లో రిలీజ్ అయిన 1 రూపీ కాయిన్ పై గోధుమ గడ్డి డాట్ మింట్ మార్కున్న కాయిన్ ధర 1,80,000. 2009లో రిలీజ్ అయిన 5 రూపాయల కాయిన్పై డైమండ్ మింట్ మార్కున్న కాయిన్ ధర 80,000. రెండు పాత రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ఉంటే దాని ధర 2 లక్షలు. శ్రీమాత వైష్ణోదేవి శ్రీన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్కున్న దాని ధర 12 లక్షలు. 1989లో జవహర్లాల్ నెహ్రూ సెంచరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్కున్న దాని ధర 14 లక్షలు. 1981లో విడుదలైన పాత 25 పైసల కాయిన్పై ఒకవైపు అశోక చక్రం, మరోవైపు వరల్డ్ ఫుడ్ డే మింట్ మార్కున్న కాయిన్ ధర 8 లక్షలు. మేము చెప్పిన గుర్తులున్న కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే 5 లక్షలు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లపై మేము చెప్పిన గుర్తులు ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్ముకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.